శివుని ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటూ మనము దేవుని కడప గురించి తెలుసుకుందామండి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రము, ప్రాచీన వైష్ణవాలయము దేవుని కడప. ఇంతకుముందు తిరుపతికి తొలి గడప అని ముందు ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాతనే తిరుమలకు వెళ్ళేవారంటండి. ఇప్పుడైతే కొంతమంది వెళ్తారు, కొంతమంది వెళ్ళరు. హనుమత్ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన దేవుని కడప. త్రేతాయుగమున శ్రీరాముడు సీతాన్వేషణలో లంకకు పోవునప్పుడు రాక్షస నిలయమైన ఈ దండకారణ్యములో ఆంజనేయ స్వామి వారి అవసరాన్ని గ్రహించి ఆంజనేయ స్వామి ప్రతిరూపములను అక్కడక్కడ స్థాపించెను. వారిలో వేంపల్లెలో గండి క్షేత్రం ఒకటి, దేవుని కడప, ములబాగిలు, కసాపురం మొదలగునవి హనుమత్ పుణ్యక్షేత్రాలు. ద్వాపర యుగమున చివరి కురుక్షేత్ర సంగ్రామములకు కౌరవ సేనలలో కృపాచార్యులు, అశ్వత్థామ మాత్రమే మిగిలిరి. వీరిలో అశ్వత్థామ ఆరావళి పర్వతాలకు వెళ్ళినట్టు మహాభారతంలో తెలిపి ఉన్నది. కృపాచార్యుల వారు కలిపురుషుడి దర్శనంనకై దక్షిణాదికి వచ్చినప్పుడు దేవుని కడప హనుమత్ క్షేత్రములో బస చేసెను. కొన్ని అనానుకూల పరిస్థితులచే కృపాచార్యుల వారు ముందుకు సాగలేక శ్రీ స్వామివారిని ప్రార్థించి దర్శనము పొంది కృతార్థులైరి. స్వామివారి కృప వారికి కలిగినది కనుక ఈ మండలమునకు కృపావతిగా వ్యవహరించిరి. భాష వాడకంలో అనేక మార్పులు చెంది కృపావతి కురప, కుడప, కడపగా మారినది. కృపాచార్యుల వారు తన వలె నిస్సహాయులైన మరియు నిర్భాగ్యులుగా ఉన్నవారు, స్వామిని దర్శించుకోలేని వారు, తిరుమలకు వెళ్ళి స్వామిని దర్శించుకోలేని వారికి వీలుగా స్వామివారి ప్రతిరూపమును స్వామివారి అనుజ్ఞచే దేవుని కడపలో వెలిసియున్న ఆంజనేయ స్వామి ముందు భాగమున ప్రతిష్ఠించిరి. శేషాచల కొండలు తిరుమలకు ప్రారంభము కను ప్రారంభము కలవు. అందుచే ఈ మండలమునకు తిరుమల తొలి గడప అని వ్యవహరిస్తారు. అలనాటి నుండి తరువాత ఈ మండలాలను పాలించేవారు ఈ ఆలయాన్ని ఆదరించారు. ఈ ఆలయమున ధనుర్మాస ఉత్సవములు, వైకుంఠ ఏకాదశి బ్రహ్మోత్సవములలో, నవరాత్రి ఉత్సవాలలో, తిరునక్షత్రోత్సవము, కామ్యోత్సవమును, ఉగాది, శ్రీరామనవమి, సంక్రాంతి వంటివి జరుపుచు ఇప్పటికీ జరుగుతూ ఉన్నాయి. ఉగాది నాడు ఉగాది నాడు కడప పట్టణంలో మహమ్మదీయులు స్వామివారిని దర్శించి బీబీ నాంచారమ్మ బీబీ నాంచారమ్మకు పూజలు జరుపుతారు. ఎన్నో పుణ్యక్షేత్రాల నిలయము రాయలసీమ. ఈ ప్రాంతాల్ని పల్లవులు, చోళులు, రాజకూటులు, వైదుంబులు, కాకతీయులు పాలించారు. విజయనగర రాజులు దాదాపు రెండు వందల సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని పాలించారు. వారి కీర్తి ప్రతిష్టలు వారి కీర్తి ప్రతిష్టలకు సాక్ష్యాలుగా ఎన్నెన్నో శాసనాలు, దేవాలయాలు, చెరువులు నేటికి నిలిచి ఉన్నాయి. నైజాంల ఏలుబడి, పాలెగాండ్ల పెత్తనాన్ని, మట్టి రాజుల పరిపాలనను అనుభవించిన ప్రాంతము ఈ కడప కడప నగరం. ఈ క్షేత్రము ఆంధ్రప్రదేశ్ నందలి కడప జిల్లాలోని కడప పట్టణానికి రెండు కిలోమీటర్ల సమీపంలో ఉన్న దేవుని కడపలో వెలిసి ఉన్నది. ఈ క్షేత్రమునకు ఐదు కిలోమీటర్ల దూరంలో రైల్వే స్టేషన్ ఉంది. కడప కడప పట్టణం నుండి ఆటోలు, ట్యాక్సీల ద్వారా సులువుగా చేరుకోవచ్చు. కడప రైల్వే స్టేషన్ నుండి టౌన్ బస్సుల ద్వారా ఈ క్షేత్రమునకు చేరుకోవచ్చు. కడప మండలము దివ్యక్షేత్రములలో ఇది ప్రసిద్ధి ప్రసిద్ధమైన అతి ప్రాచీనమైన ప్రాచీనమైనది. పూర్వము తిరుపతికి వెళ్ళే యాత్రికులకు మార్గము ఇదే. దేవుని కడపలో వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దర్శనానంతరమే తిరుమలేశుని దర్శన దర్శించడం సాంప్రదాయంగా పాటించబడుతూ ఉండేది. ఈ ఆచారము నేటికీ కొనసాగుతూనే ఉంది. దేవుని కడప దేవాలయము పురాతనమైనది. కృపాచార్యులు ఇచ్చట వెంకటేశ్వరుని ప్రతిష్ఠించినట్లు ప్రతీతి. తిరుమల వరాహ క్షేత్రమైతే కడప హనుమక్షేత్రము. ఇచ్చటి వెంకటేశ్వర స్వామి వెనుక భాగమున ఆంజనేయ స్వామి విగ్రహము ఉంది. భక్తజన సంరక్షుడైన ప్రసన్న వెంకటేశ్వరునిగా ప్రసిద్ధుడైన స్వామి వెలసిన ప్రాంతం ఇదే దేవుని కడప. పద్నాలుగో శతాబ్దం నుంచే స్వామివారు ఇక్కడ పూజలు అందుకున్నట్టు శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. చాలా గొప్ప వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలిసి ఉన్నాడని మన మనకు అర్థమవుతుంది. విజయనగర సామ్రాజ్య స్థాపకులైన హరిహర రాయలు, బుక్కరాయలు, సాల్వవంశీయుడైన నరసింహరాయలు, ఆంధ్రభోజ్యుడైన శ్రీకృష్ణదేవరాయలు స్వామివారిని స్వామికి అమూల్య ఆభరణాలు, మణిమాణిక్యాలు సమర్పించినట్టు శాసనాలు చెక్కబడినవి. స్వామివారి మందిరమునకు ఎడమవైపు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ప్రత్యేక మందిరం ఉంది. అమ్మవారి మూర్తి ఒకప్పుడు దుండగుల సుత్తి దెబ్బలకు గురైందట. ఇప్పుడున్న అమ్మవారు అమ్మవారి విగ్రహం రెండు మూడు శతాబ్దాల క్రిందం ప్రతిష్ఠించినట్టు చెప్పబడుతుంది. అమ్మవారి ఆలయం కప్పులో రాతి బల్లులున్నవి. కంచిలో వలె ఈ బల్లులను తాకిన దోష నివారణ కలుగుతుందని భక్తుల విశ్వాసం. జయ విజయుల విగ్రహాలను చాలా అందంగా చెక్కబడి ఉన్నాయి. విశాలమైన ప్రా ప్రాకారావరణమున విశ్వక్సేన మందిరము, నాగ నాగుల విగ్రహాలు, వినాయకుడు, ఆండాలమ్మవారి మందిరము, శమీ వృక్షము, ధనుర్మాస మండపము, బావి, పాకశాల, రథమం రథ వాహనశాల, యాగశాల, ఆళ్వార్ల సన్నిధి, వాహన మండపము, తులసి బృందావనము, బలిపీఠము, భరత మండపములు ఉన్నాయి. కళ్యాణ మండపముపై పైకప్పు మరియు నలు నలువైపులా ఉన్న శిలాస్తంభములు, భరత మండపము సుందర శిల్ప ఖండాలలో శిల్పకళా సంపద యాత్రికులను విశేషంగా ఆకర్షిస్తుంది. మహమ్మదీయులు ఉగాది పండుగ దినమున ప్రత్యేకంగా పూజించు బీబీ నాంచారమ్మ గుడి ఉంది. విశాలమైన స్వామివారి పుష్కరిణి పుష్కరిణి ఇక్కడ పుష్కరిణి పిలిచే పేరు హనుమత్ పుష్కరిణి అని ఇక్కడ పిలుస్తారు. కడప కర్నూలు కాలువ నీరు ఈ పుష్కరిణిలోకి ప్రవేశించి బయటకు వెళ్ళుటకు వెలుపలికి వెళ్ళుటకు వీలుంది. పంతొమ్మిది వందల ముప్పై వరకు ఈ పుష్కరిణిలో స్వామివారి తెప్పోత్సవాలు జరిగేవి. ఈ తెప్పోత్సవాల పునరుద్ధరణకు ప్రస్తుతం పాలకవర్గం కృషి చేస్తుంది. స్వామివారి రథోత్సవము కన్నుల పండుగగా జరుగుతుంది. ప్రతి ఏటా మాఘ శుద్ధ పాడ్యమి నుండి రథసప్తమి వరకు రథోత్సవం జరుగుతుంది. మహారథోత్సవము రథసప్తమి రోజు జరుగుతుంది. పలు ప్రాంతాల వారు, ఇంటి దేవుడు ఉండే వాళ్ళంతా ఖచ్చితంగా వచ్చి స్వామిని దర్శించుకుంటారు. రథంలో స్వామిని దర్శించుకోవడం మహద్భాగ్యంగా భావిస్తారు. దేవుని కడప హనుమక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన దేవుని కడప దర్శనం చేసుకోండి, పునీతులు కండి. జై.